శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయ రత్నతేజం ఆజానుబాహుం అరవిందదలాయకాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. సో ఈ బిట్ ఎందుకంటే, సో నేను రోజు నైట్ పాప పడుకునే ముందు కంపల్సరీ లవకుశలోని సాంగ్స్ పాడతా. లవకుశలోని సాంగ్స్ మళ్ళీ నేనే పాడాలి, మా ఆవిడ కానీ వాళ్ళు పాడితే ఒప్పుకోదు. నాకు బాగా అవి పాడడం కూడా, ఆ వే ఆఫ్ అది కూడా బాగా ఇష్టం. వాయిస్ ఒకటి మనకు సెట్ కాదు కానీ, సో ఏదో అట్లా మీకు వినిపించాలని అప్పుడప్పుడు ఇట్లా ప్రయత్నాలు చేస్తారు. రోజు క్యాన్సర్ కంటెంట్ వింటున్నారు కదా, అప్పుడప్పుడు ఎంటర్టైన్ అవ్వండి. నేను కూడా ఎంటర్టైన్ ఇస్తాను విపరీతంగా, కానీ ఏమన్నా నీవు ఇచ్చే నీకున్న బాధ ఏంది, పనికి వాళ్ళ ఈ కంటెంట్ ఏంది అంటారని చెప్పేసి బాగా మన టాలెంట్ గుంజను బయటికి. అప్పుడప్పుడు వదులుతా, చూసుకోండి ఓపికన్నంత వరకు. బాయ్. సబ్స్క్రైబ్ చేసుకో, లైక్ చేయి. బాయ్.